మదర్స్ డే సందర్భంగా అవిరా ఫెర్టిలిటీ హాస్పిటల్లో మే పన్నెండు నుండి ముప్పై ఒకటి వరకు ఉచిత సంతాన శిబిరం.
నమస్తే, నేను Keshav. Welcome to Suman T V. Janasena party పరిస్థితి ఏంటి? ఇరవై ఒక్క స్థానాలు, రెండు పార్లమెంట్ స్థానాలు,
రెండు పార్లమెంటు వాళ్ళు రెండు గెలుస్తున్నారు, రెండు గెలుస్తున్నారు.
రెండు గెలుస్తారా? అంటే మచిలీపట్నం మీద వేవ్ ఉందన్నట్టుగా అన్నారు మొదటి నుంచి కూడా, కాకినాడ కూడా ఉంది.
కాకినాడ కూడా గెలుస్తున్నారు, రెండు పార్లమెంట్లు గెలుస్తున్నారు. ఎందుకంటే అక్కడ ఓట్ ట్రాన్స్ఫర్ ఎక్కువైంది.
ఓకే,
మీరు పోలింగ్ కూడా చూస్తే ఎక్కువైంది పోలింగ్.
అవును,
అండ్ అక్కడ ఉన్న వైఎస్ఆర్సీపీ అభ్యర్థికి సిట్టింగ్ ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత, యాంటీ ఇన్కంబెన్సీ ఎక్కువ ఉంది.
ఓకే.
దానివల్ల ఏంటంటే పోలింగ్ బాగా బాగా జరిగింది, ఓట్ ట్రాన్స్ఫర్ ఎక్కువ జరిగింది. జనసేన వాళ్ళు పోటీ చేసే దాంట్లో ఫోర్టీన్ టు ఫిఫ్టీన్ స్థానాలు అయితే వాళ్ళు గెలిచే అవకాశాలు ఉన్నాయి. అవి ఏందనేది తర్వాత మనం మాట్లాడుకుందాం.
సో ఇంకా క్లియర్ పిక్చర్ రావడానికి ఇంకొక పది రోజులు టైం పడుతుంది.
అవును అవును hundred percent.
అంటే ఎగ్జిట్ పోల్ వరకు ఆగాలని చెప్పాను.
ఎగ్జిట్ పోల్ జూన్ ఫస్ట్కి అందరితో పాటు ఇస్తాం.
అవును, అందరితో పాటు.
ఈ ఆ ఫిగర్ ఎంత అనేది ఈ మధ్యలో ఉండబోతుందని చెప్పొచ్చు. మన ఇచ్చిన ప్రీ పోల్ని కొంచెం అటు ఇటు రెండు మూడు స్థానాలు అటు ఇటు అయ్యే అవకాశం ఉంది.
కానీ కొన్ని ఇన్సిడెంట్స్ పోలింగ్ జరిగేటువంటి సమయంలో కూడా కొన్ని ఇన్సిడెంట్స్ జరిగినాయి.
అవును,
ఇప్పుడు పోస్ట్ పోల్ ఈ ఇష్యూస్ అనేది పక్కన పెట్టేసి చూస్తే, పోలింగ్ జరిగే రోజు ఆ తెనాలిలో చెంపదెబ్బ ఇన్సిడెంట్ ఇవి చూస్తే ఇవి ఓటర్ పైన ఏమన్నా ప్రభావం చూపించినటువంటి ఇన్సిడెంట్స్?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుందండి. ఎక్కడంటే అది ఇన్సిడెంట్ జరిగింది, మళ్ళీ ఆఫ్టర్నూన్ టైం కూడా కాదు, మీరు పోలింగ్కు జరిగింది.
అది ఎర్లీ జస్ట్ స్టార్ట్ అయిన వన్ టూ అవర్స్లోనే జరిగింది.
అది ఎలా ఉంటుందంటే అది ఎలా ఉంటుందంటే ఒక సైంటిఫిక్గా మనం హ్యూమన్ బ్రెయిన్ ఎట్లా ఉంటుందంటే లోపల ఒక భయం ఇంజెక్ట్ అయినప్పుడు ఆటోమేటిక్గా దాని కాన్సిక్వెన్సెస్కు బ్రెయిన్ ఆలోచిస్తూ ఉంటుంది. ఆ బ్రెయిన్ ఆలోచించిన కాన్సిక్వెన్సెస్లో అక్కడ ఏంటంటే ఆ టైమ్ ఆఫ్ the మూమెంట్లో ఏం చేస్తారో కొంచెం అర్థం కాక ఆ తెనాలిలో చెంపదెబ్బ కొట్టడం అనేది అది సభ్య సమాజానికి వాళ్ళు ఏ మెసేజ్ ఇచ్చారనేది అక్కడ క్లియర్గా ప్రజలే చూడండి. మీరు ఆ రోజు ఒక ఎమ్మెల్యే చేంజ్ చేసుకోవడం అనేది డిఫరెంట్ ఈక్వేషన్. నెక్స్ట్ పడే పోలింగ్ మీద ఎక్కువ ఇంపాక్ట్ చూపిస్తుంది.
ఓకే,
న్యూట్రల్ ఓటర్ ఇంటి దగ్గర నుంచి బయటికి వచ్చేవాడు, ఓటు వేసేయడానికి వచ్చేవాడు మీద ఎక్కువ ఇంపాక్ట్. అంటే ఎయిట్ పర్సెంట్ ఆఫ్ ఓటర్స్ సెఫాలజీలో ఏం చెప్తుందంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి పోలింగ్కి వచ్చే ముందు ఆలోచిస్తాడంట ఎవరికి ఓటేయాలని.
అవును అవును,
ఆ ఓటింగ్ మీద ఇది ఇంపాక్ట్ ఎక్కువ చూపిస్తుంది. మాచర్ల కావచ్చు, దా తాడిపత్రి కావచ్చు, ఈ గొడవలు అనేవి అదే కారణం. అంటే వాళ్ళ నియోజకవర్గంతో పాటు ఆ రోజు social media morning to evening troll, అంటే అన్ని నియోజకవర్గాల మీద కనీసం ఒకటి రెండు శాతం కూడా దాని ఇంపాక్ట్ అనేది ఉంటుంది.
విపరీతంగా ట్రోల్ అయ్యాను. అవును, ఓకే.
చాలా పెద్ద డ్యామేజ్ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీకి
సో అంటే తెనాలిలో తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారికి కొంత ప్లస్ ప్లస్ అనుకోవచ్చు, గెలిచేటువంటి సీట్ అది.
కలిసి వచ్చింది, కలిసి వచ్చే అంశం కలిసి వచ్చే అంశం హండ్రెడ్ పర్సెంట్.
సో జనసేన పార్టీ లెక్క చెప్పాలా మీరు, ఇరవై ఒక్క స్థానాల్లో ఎంత ఎన్ని సీట్లు గెలుస్తారు? ఎందుకంటే Pawan Kalyan ఫస్ట్ పాయింట్, Pawan Kalyan పిఠాపురంలో అధ్యక్ష.
సరే, జనసేన జనసేన పార్టీ ఎన్ని సీట్లు అనడం కన్నా ఈసారి అసెంబ్లీలో Pawan Kalyan అధ్యక్ష అనబోతున్నాడు, అది నో డౌట్, గెలవబోతున్నాడు.
ఓకే, ఆయన గెలవడం పక్కా.
Pawan Kalyan అభిమానులకు మాత్రం ఇది మంచి సానుకూల వాతావరణం. అతను అనుకు అంత కావాలనుకుంది కూడా ఈసారి గెలవబోతున్నాడు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.